మనిషి ఒక కొత్త ప్రదేశానికి వెళ్లాలంటే మ్యాప్ కావాలి, లేదా GPS కావాలి. కానీ వేల కిలోమీటర్లు ప్రయాణించే పక్షులకు ఏ మ్యాప్ లేదు, ఏ GPS లేదు. అయినా అవి ఒక్కసారి కూడా దారి తప్పవు. ఇది ఎలా సాధ్యం? పక్షులు పగటిపూట ప్రయాణిస్తున్నప్పుడు సూర్యుడి స్థానాన్ని గమనిస్తాయి. ఉదయం సూర్యుడు ఎక్కడుంటాడో, సాయంత్రం ఎక్కడికి వెళ్తాడో వాటికి సహజంగానే తెలుసు. అదే సూర్యుడు వాటికొక కంపాస్లా పనిచేస్తాడు. కాని రాత్రిపూట ప్రయాణించే పక్షులను? అవి ఆకాశాన్ని చూస్తాయి, నక్షత్రాల నమూనాలను గుర్తిస్తాయి. ఎప్పుడూ ఒకే చోట కనిపించే నక్షత్రాలను ఆధారంగా తమ దిశను నిర్ణయిస్తాయి. ఇంతేకాదు, భూమి చుట్టూ ఉన్న అదృశ్య మ్యాగ్నెటిక్ శక్తిని కూడా పక్షులు గుర్తించగలవు. అంటే వాటికి పుట్టుకతోనే న్యాచురల్ GPS ఉందన్నమాట. నదులు, కొండలు, సముద్ర తీరాలు, అడవులు ఇవన్నీ పక్షులకు ల్యాండ్మార్క్స్లా పనిచేస్తాయి. ఒక్కసారి ప్రయాణించిన దారిని వాటి మెదడు గుర్తుపెట్టుకుంటుంది. అందుకే ఎన్ని సంవత్సరాలు గడిచినా మళ్లీ అదే ప్రదేశానికి సరిగ్గా చేరుకుంటాయి. సో ప్రకృతి తయారుచేసిన ఈ నావిగేషన్ సిస్టమ్ మన టెక్నాలజీ కంటే కూడా ఎక్కువ ఖచ్చితమైనది. పక్షులు మనకు ఒక విషయం గుర్తుచేస్తాయి. సైన్స్ ఎక్కడో లేదు, ప్రకృతిలోనే ఉంది.